హాయ్ ఫ్రెండ్స్, మిత్రులందరికీ నమస్కారం. మనం ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మీద గత 5 సంవత్సరాలుగా వర్క్ చేయడం జరుగుతుంది. ఇవి తమిళనాడు, కేరళ, కర్ణాటక రాష్ట్రాల్లో ఎప్పటి నుండో అందుబాటులో ఉన్నవి. మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో గత 3 సంవత్సరాలుగా వీటిని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. మనం ఏపీ, తెలంగాణ మొత్తంలో ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్ సప్లై చేయడం జరుగుతుంది. చాలామంది మిత్రులు అడుగుతూ ఉన్నారు, మనది కరీంనగర్ జిల్లా సొంత అది, అదే ఎక్కడి నుండి ఉంటారు ఏంటిది, మాకు లోకల్లో కట్టిన ఇండ్లు చూపియరు అంటారు. ఇప్పుడు మనం ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ మండలం సుల్తానాబాద్ లోకల్లో ఉన్నాము. ఇది బస్ స్టాండ్ దగ్గర వినాయక్ నగర్. ఇక్కడ మనం కింద ఆల్రెడీ ఓనర్ వాళ్ళు ఉంటారు. పైన రెంట్ పర్పస్లో ఒకటి డబల్ బెడ్రూమ్ మరియు ఒకటి సింగిల్ బెడ్రూమ్ నిర్మించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ ఫ్లోరు. ఈ ఇంటర్లాకింగ్ బ్రిక్స్కి తక్కువ ఖర్చుతో మనం ఇంటిని నిర్మించుకోవచ్చు. వీళ్ళు అంతకు ముందే స్లాబ్ వేసుకొని ఉంచుకున్నారు. తర్వాత ఇప్పుడు రెంట్ పర్పస్ కోసం మీద కట్టడం జరుగుతుంది. దీనికి మనల్ని సంప్రదించారు. వీళ్ళకి మనం బ్రిక్స్ పంపించాం. ఇది మ్యాపు, ఈ ఇంటి యొక్క మ్యాపు. ఇవి రెండు సింగిల్ బెడ్రూమ్. ఇది ఒక బెడ్రూము, ఇది హాలు, మరియు ఇది డబల్ బెడ్రూమ్. ఇది మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇందులోనే అటాచ్ లాట్రూమ్ బాత్రూమ్ వస్తుంది. ఇది ఒకటి హాలు, ఇక్కడ వంట రూము, ఇక్కడ పూజా మందిరం రావడం జరుగుతుంది. మిత్రులు చాలామంది అడుగుతారు, ఇది వెయిట్ ఎక్కువ ఉంటుంది, అవుతుందా, వెయిట్ ఎక్కువ అవుతుందా ఏంటిదని. ఇది వెయిట్ ఎక్కువ కాదు. పిల్లర్ అనేది 9 ఇంచులు ఉంటుంది. మనం ఈ బ్రిక్ 6 ఇంచులది మాత్రమే పెట్టడం జరుగుతుంది. ఇది ఎత్తుల 5 ఇంచులు ఉంటుంది. ఈ విధంగా 6 ఇంచులు, పొడుగు 12 ఇంచులు, 1 ఫీట్ ఉంటుంది. దీనికి ఏ విధంగా ఖర్చు అనేది తక్కువ అవుతుంది అని అడుగుతారు. ఏ విధంగా అంటే కేవలం ఫస్ట్ కట్టుకు మాత్రమే ఇసుక సిమెంట్ వాడదాం. మళ్ళీ ఈ ఎడ్జ్లో మాత్రమే ఇసుక సిమెంట్ అనేది వాడడం జరుగుతుంది. మిగతా ఎక్కడ కూడా మనం ఇసుక సిమెంట్ అనేది వాడం. కేవలం ఈ గ్రూలలో మాత్రమే వండ్రు పోయడం జరుగుతుంది. కొంతమంది పుట్టి పెట్టుకుంటారు, మరి కొంతమంది ఇప్పుడు లేటెస్ట్గా జిప్సం ప్లాస్టింగ్ వచ్చింది, జిప్సం పెట్టుకుంటారు. జిప్సం పెట్టుకుంటే క్రాక్స్ అనేటివి మొత్తానికి రావు. పుట్టి పెట్టుకుంటే మీ ఫ్రెండ్స్ కానీ ఇంకా మీకు తెలిసిన వాళ్ళ ఇళ్ళలో చూడండి, పుట్టి పెట్టుకుంటే వాళ్ళకు క్రాక్స్ అనేటివి వస్తాయి. జిప్సం పెట్టుకుంటే క్రాక్స్ అనేటివి అసలే రావు.
ఇది ఫస్ట్ ఫ్లోరు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా సుల్తానాబాద్ బస్ స్టాండ్ నుండి దగ్గరికి, అంటే లోకల్లో కట్టింది ఏదన్నా రెండంతస్తులది ఉంటే చూపించండి అని మిత్రులు అడుగుతూ ఉన్నారు. మనం హైదరాబాద్, పటాన్చెరు, సంగారెడ్డి ఆ ఏరియాలలో మనం 5 అంతస్తులై నిర్మించడం జరిగింది. ఇది అలాగే ఓదెల గ్రామం, ఓదెల మండలంలో ఒకటి త్రిబుల్ బెడ్రూమ్ కట్టాం. కరీంనగర్లో కూడా కట్టాం. ఇది సుల్తానాబాద్లో మొట్టమొదటిసారిగా కట్టిన ఇల్లు. మీరు ఎవరైనా మిత్రులు వచ్చి లైవ్లో చూసినా కానీ చూడచ్చు. అలా చూస్తే మీకు ఈ బ్రిక్ నచ్చితేనే మాకు కాల్ చేయండి. దయచేసి ఈ టైంపాస్ కాల్స్ చేయకండి. ఏ విధంగా ఖర్చు తక్కువ వస్తుంది అని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు ఇసుక సిమెంట్ అనేది చాలా వాంటెడ్, ఎందుకంటే ప్లాస్టింగ్ చేయడానికి. దీనికి మనం ఎలాంటి ప్లాస్టింగ్ చేయం కాబట్టి ఇసుక తప్పుతుంది, సిమెంట్ తప్పుతుంది. అలాగే మేస్త్రీల ఖర్చు, హెల్పర్ల ఖర్చు, అదేవిధంగా కింది నుండి మీదికి తీసుకురావడానికి అదొక ఖర్చు. ఏ గోడకైనా కానీ 2 సార్లు ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. ఒకసారి రఫ్ ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది, మరోసారి జల్లెడ పట్టి సన్న దుబారా ప్లాస్టింగ్ చేయాల్సి వస్తుంది. దీనికి కేవలం ఈ గ్రూలలో మాలు వేలుతోటి పెట్టుకొని డ్యామ్ ప్రూఫ్ కలర్ వేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి ఇబ్బంది అవసరం లేదు. అంటే చాలామందికి ఏమని ఉంటుందంటే వర్షం పడితే వాటర్ లోపలికి వస్తాయి, మొత్తం క్రాక్లు వస్తాయి, అలాంటి అవకాశాలు ఏం లేదు. ఇది interlocking system, load bearing structure అని కూడా అంటాం. ఒకదానికి ఒకటి లింక్ అయి ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఎలక్ట్రీషియన్ వర్కు, ప్లంబర్ వర్కు, సాధారణ గోడలకు ఏ మాదిరి అయితే చేసుకుంటామో దీనికి కూడా అదే విధంగా మనం చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీకు కావాల్సిన మిత్రులు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మమ్మల్ని సంప్రదించండి. మా బ్రాంచీలు ఉన్నాయి. అలాగే మీకు మిషనరీలు కావాల్సి వచ్చినా కానీ మమ్మల్ని సంప్రదించండి. మీ మిషనరీలు మేమే ఇచ్చి వాళ్ళకు ఏ విధంగా బ్రిక్ తయారు చేయాలో ట్రైనింగ్ ఇచ్చి, అలాగే ఏదో మిషన్ అమ్మినం అయిపోయింది అనే విధంగా కాకుండా లైఫ్ లాంగ్ వాళ్ళతోటి దోస్తాను ఉంటుంది. ఎందుకంటే బ్రిక్ కూడా మేమే సేల్ చేయడం జరుగుతుంది. యూట్యూబ్ ఛానల్లో చూసి ఫ్రెండ్స్ మనకు కాల్ చేస్తారు. వాళ్ళు ఎక్కడి నుండి అయితే చేస్తూ ఉన్నారో ఆ ఏరియాలో మన ప్లాంట్ ఎక్కడ ఉందో ఆ ప్లాంట్ దగ్గర నుండి బ్రిక్స్ కూడా మళ్ళీ రిటర్న్ వాళ్ళకు మనం సేల్ చేయడం జరుగుతూ ఉన్నది. సెకండ్ హ్యాండ్ మిషనరీలు కావాల్సిన వాళ్ళు కూడా సంప్రదించండి.
మనం ప్రస్తుతం ఫస్ట్ ఫ్లోర్ పైన ఉన్నాం. కింది అంతకుముందే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఈ బిల్డింగ్ కూడా మనం కన్స్ట్రక్షన్ చేసేది ఉంది. ఇది ఎవరైనా చూడాలి అనుకుంటే సుల్తానాబాద్ బస్ స్టాండ్ పక్కనే, జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, 5 నిమిషాలు కూడా పట్టదు. అక్కడ ఆ బిల్డింగ్ దగ్గరనే బస్ స్టాండ్. ఇది కరీంనగర్ పెద్దపల్లికి మధ్యలో ఉంటుంది సుల్తానాబాద్. ఇప్పుడు జమ్మికుంటలో కూడా మనం కన్స్ట్రక్షన్స్ చేయడం జరుగుతుంది, అన్నపూర్ణ థియేటర్ దగ్గరలో. కావాల్సిన మిత్రులు ఒకసారి నేరుగా చూడండి, చూసిన తర్వాతనే మీకు నచ్చితే కాల్ చేయండి. అలాగే మిషనరీల గురించి కూడా చూసే వాళ్ళు ఉంటే మమ్మల్ని సంప్రదించండి. ముందు మా ప్లాంట్కు రండి, వచ్చి మిషనరీలను చూడండి. దాన్ని అది మీకు నచ్చితే అది ఏ విధంగా ఉంటుంది, ఎట్లా, దాని గురించి మేము అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం. చేసిన తర్వాత మీకు నచ్చితే ఇది మన మండలాల వారీగా ఫ్రాంచైజ్ ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నాము. ఇవి గట్టిగా మాట్లాడితే జిల్లాకు ఒక్క మిషనరీ కూడా లేదు. వీటి గురించి ఇంకా చాలా తక్కువ మందికి తెలుసు. మీకు ఉపాధి కావాలి అని అనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. ఆంధ్రప్రదేశ్లో ఏలూరు, చిత్తూరు, రాజమండ్రి, అనంతపూరు, కాకినాడ, వైజాగ్, విజయవాడ, బందరు, తిరుపతి ఈ ప్లేస్లలో, గుంటూరు, బాపట్లలో ఉన్నవి. ఇక మన తెలంగాణలో మంచిర్యాల జిల్లా, హైదరాబాదు, సంగారెడ్డి ఈ ప్రాంతాలలో ఉన్నాయి. ఇది ఎలాంటి పోటీ లేని బిజినెస్. కావాలి అంటే ఈ వీడియో చూడడం అయిపోయిన తర్వాత ఒకసారి మీరు ఫోన్ చేసి మీ ఫ్రెండ్స్ని కనుక్కోండి, ఇట్లా ఇంటర్లాకింగ్ బ్రిక్స్ మీ ఏరియాలలో ఉన్నాయా అని. ఎలాంటి పోటీ లేని బిజినెస్. బిజినెస్ కోసం కావాల్సిన మిత్రులు కూడా నన్ను సంప్రదించవచ్చు. నా నెంబర్ 9014042525. బ్రిక్స్ కావాల్సి వచ్చినా, మిషనరీలు కావాల్సి వచ్చినా, కొత్తవి కావాలన్నా, సెకండ్ హ్యాండ్ కావాలన్నా నన్ను సంప్రదించండి. అలాగే ఈ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి అలాగే మాకు సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ ద్వారా మీ వాట్సాప్ స్టేటస్లో పెట్టడం ద్వారా, మీ వాట్సాప్ గ్రూపులో పెట్టడం ద్వారా ఒక్కరికైనా ఈ మిషనరీలు కానీ బ్రిక్స్ కానీ వాళ్ళకు ఉపయోగపడవచ్చు. కాబట్టి మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. ఇది మొత్తం కంప్లీట్ అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక వీడియో తీస్తాను. ఎలాంటి ఇసుక సిమెంట్ లేకుండా ప్రస్తుతం ఇంతవరకు కట్టడం జరిగింది. మిగతాది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళొక వీడియో తీస్తాను. ధన్యవాదాలు.